మాస జాతకము ఈ రాశి వారికి danassu ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. సామాన్య ధనస్సు రాశి వారు కొత్త ఫలవంతమైన మాసాన్ని ఆశించాలి. మీ కెరీర్లో హెచ్చు తగ్గలు ఉండే అవకాశం ఉంది. వ్యాపార నిపుణులు తమ మానసిక స్థితిని నియంత్రించడం ద్వారా తమ పనిలో పురోగతి సాధించాలని లక్ష్యంగా పెట్టుకోవచ్చు. మీ కెరీరకు సంబంధించి మీరు ఈ ఫిబ్రవరి నెల రాశిఫలాలు రెండు వేల ఇరవై ఐదులో కొన్ని రోజులు కఠినమైన సమస్యలను అందించవచ్చు, కానీ ధైర్యం మరియు అంకితభావంతో మీరు మీ విద్యలో విజయం సాధించగలరు. ఐదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఈ నెల మొత్తం మీ ఏడవ ఇంట్లో గడుపుతాడు. మీరు మీ విద్యావేత్తలలో చాలా కష్టపడి పనిచేయవలసి ఉంటుంది. మీ కుటుంబ జీవితం ఈ నెలలో హెచ్చు తగ్గులు ఉండవచ్చు. నాల్గవ ఇంట్లో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండటంతో కుటుంబం ఆనందాన్ని పొందుతుంది. అలాగే కొత్త కారు లేదా రియల్ ఎస్టేట్ కొనడానికి అవకాశం ఉంటుంది. కేతువు దశమ స్థానంలోని రాహువు నాల్గవ ఇంట్లోనూ ఉండడం వల్ల రెండు గ్రహలు ఈ నెల రోజులు ఈ స్థానాల్లో ఉండడం వల్ల కుటుంబ సభ్యులు సహకారం లోపిస్తుంది. మీరు శృంగార సంబంధంలో ఉన్నట్లయితే ఈ నెల మీకు ప్రత్యేకంగా ఉంటుంది. ఐదవ ఇంట్లో అధిపతి అయిన కుజుడు ఏడవ ఇంటిలో ఉంటాడు. మీ భాగస్వామితో మీ బంధాన్ని మెరుగుపరచడానికి పని చేయడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తాడు. మీరు మీ ప్రేమికుడిని వివాహం చేసుకోవాలనే మీ కోరిక గురించి మాట్లాడాలి. ఈ నెలలో మీ ఆర్థిక పరిస్థితి మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరవ ఇంటిలోని ఉన్న సూర్యుడు మరియు బుధుడు కలసి బుధ ఆదిత్య యోగాన్ని సృష్టించేందుకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ రాశికి అధిపతి అయిన బృహస్పతి ఈ నెలలో ఆరవ ఇంట్లో ఉంటాడు. ఇది అనారోగ్యాన్ని శాసిస్తుంది. కాబట్టి మీరు మీ ఆరోగ్యంతో కఠినమైన సమయాన్ని కలిగి ఉంటారు. బృహస్పతి శుక్రుని రాశిలో ఉండబోతున్నాడు. దీని అర్థం మరింత ఆరోగ్య సమస్యలు మరియు శారీరక అసౌకర్యం. మూడవ ఇంటిలో ఉన్న శని ఐదవ ఇంటిపై పూర్తి కారకుడైనప్పుడు ఐదవ మరియు ఆరవ గృహాలకు సంబంధించిన సమస్యలు అధ్వాన్నంగా మారవచ్చు. పరిహారం: మీరు మీ రాశికి అధిపతి అయిన బృహస్పతి బీజ మంత్రాన్ని జపించాలి.